హలో అండి, అందరూ బాగున్నారు అనుకుంటున్నాము. మేము కూడా బాగున్నాము. ఇది వచ్చేసి 2 జనవరి రోజు. నేను 2 జనవరి లీవ్ తీసుకున్నాను. 1 జనవరి నిన్న వీడియో ఒకటి పోస్ట్ చేశాను కదా, 1 జనవరి మాకు హాలిడే. 2 జనవరి ఇంకా లీవ్ తీసుకున్నాను. మళ్ళీ 3rd and 4th Saturday Sunday కదా, కంటిన్యూస్గా 4 డేస్ లీవ్స్ వచ్చాయి. లీవ్ అంటే హాలిడేస్ వచ్చాయి. చాలా రోజులు అయ్యింది లీవ్ తీసుకోక. నేను ప్రీవియస్ వీడియోస్లో కూడా చెప్తా ఉన్నాను కదా, ఫీవర్ వచ్చినా కానీ ఆఫీస్కి వెళ్ళాను అని చెప్పి. యాక్చువల్గా ఈ మధ్యన అయితే కొంచెం స్ట్రెస్ ఎక్కువగానే ఉంది ఆఫీస్లో, ఫ్రాంక్లీ స్పీకింగ్. కాకపోతే అవి మనకి డబ్బులు కావాలి అని అంటే మనం కొన్ని కొన్ని చెయ్యాలి. ప్లస్ that office wise ఇప్పుడు ప్రెసెంట్ జాబ్స్ కూడా అంత సేఫ్ అండ్ సెక్యూర్గా లేవు. నేనైతే ఇలాంటివి చాలా ఎక్కువగా ఆలోచించుతాను. నా ఆఫీస్లో నా కలీగ్స్కి కూడా ఎవరైనా ప్రెషర్ ఫీల్ అవుతున్నా ఇలాంటివి ఏమన్నా చెప్తా ఉన్నా నేనైతే అంటిల్ అన్లెస్ మన చేతిలో జాబ్ ఉంటే తప్ప వేరే జాబ్ మనం జాబ్ రిజైన్ చేయకూడదు అని చెప్తా ఉంటాను అనమాట. ఎందుకంటే చాలామంది సఫర్ అవుతున్నారు ఇప్పుడు జాబ్స్ లేక. అందుకు ఒక కొంత నాకు అదొక భయంలాగా <laughs> అనిపించేస్తుందండి. నేను ఆల్మోస్ట్ ఒక 20 ఇయర్స్ అండ్ అబౌవే వర్క్ చేస్తున్నాను. కాకపోతే నాకు ఇప్పటికీ ఏమనిపిస్తుందో తెలుసా, ఏదో నాకు ఫస్ట్ టైం శాలరీ వచ్చినట్టు, నేను ఇదే కంపెనీలో ఫర్ the first time పని చేస్తున్నట్టు అలా ఫీల్ అయిపోతాను అనమాట. ఎనీ which ways మనకి జాబ్ మీదే కాబట్టి main source of income, work is worship అంటారు కదా. That doesn't mean we need to praise the company like temple అని నా ఒపీనియన్. ఎందుకంటే కంపెనీ మనకి ఏమీ ఇవ్వదు, మనం కంపెనీ మీద అంత ఆప్యాయత ప్రేమ పెంచుకోకూడదు, అబ్దుల్ కలాం గారు చెప్పినట్టు అని నా ఒపీనియన్. ఈ మధ్యన కొంచెం మారిందనమాట ఇలాగా. ఈరోజు ఎంత వెయిట్ చేసినా పనమ్మాయి రాకపోయేసరికి ఇంకా మేమే బ్రేక్ఫాస్ట్ అవన్నీ చేసేసుకున్న తర్వాత ఇల్లు తుడిసేసుకున్నాము. ఇల్లు తుడుచుకున్న తర్వాత కాఫీ తాగుతున్నాం అనమాట. టైం ఆల్మోస్ట్ 11:15 ఎంతో అయిపోయింది. ఈరోజు అయితే నేనే ముగ్గేశాను. అయినా ఈ మధ్య నేనే వేస్తున్నానులేండి. ఈ ముగ్గులన్నీ కూడా నేను కూడా యూట్యూబ్లో చూసి వేస్తున్నాను అనమాట. బాగానే వస్తున్నాయి అని అనిపించింది. బేసిక్గా నాకు అస్సలు ముగ్గులు వేయడం రాదు. కాకపోతే యూట్యూబ్లో షార్ట్స్ ఉంటాయి కదా, ఆ షార్ట్స్ నేను జస్ట్ కొంచెం కొంచెం డ్రాగ్ చేసుకుంటా చూసి వేస్తున్నాను. నాకు అస్సలు ముగ్గులు వేయడం రాదు. నాకు అనిపిస్తుంది రంగులేస్తే బాగానే ఉంటుంది అని, కాకపోతే గాలేసేస్తే ఆ రంగులు పిండి ఉంటుంది కదా, అదంతా స్ప్రెడ్ అయిపోతుంది నేల మీద. ఊరికే అటు ఇటు నడుస్తూ ఉంటారు కదా జనాలు, మళ్ళీ మన ఇంటి ముందర చాలా గలీజ్గా అయిపోతుంది అని ఒక ఫీలింగ్తో నేనైతే రంగులు వేయట్లేదు అనమాట. ఈరోజు అన్ని పనులు చేసేసానండి. బట్టలు కూడా మడత పెట్టేసి దివాన్ మీద పెట్టేశాను. సో ఇంకా మ్యాక్సిమం ఏమీ పనులే లేవు, వంట తప్ప. వీటి పేరు రెయిన్ లిల్లీ కదా. వర్షాలు రాకపోయినా కానీ మంచు పడుతుంది కదా, అందుకని వస్తున్నాయి అనుకుంటా పువ్వులు. భలే వస్తున్నాయి ఈ సీజన్లో కూడా, బాగా అనిపించింది నాకు. మోరోవర్ వాటికి నేను బియ్యం కడిగిన నీళ్ళు, పప్పు కడిగిన నీళ్ళు అవన్నీ పోస్తున్నాను అనమాట. ఆ మొక్కలన్నీ కొన్ని బయట పెట్టాలనిపిస్తుంది ఇక్కడ, కానీ మళ్ళీ ఏమో అందరూ పీక్కుని వెళ్ళిపోతారు. ఇప్పటికే మా మనీ ప్లాంట్స్కే నేను కొయ్యకుండా వేరే వేరే వాళ్ళు కొమ్మలన్నీ వేసుకొని వెళ్ళిపోతున్నారు ఇప్పటికే. నేను ఎందుకులే ఇప్పుడు గుబురుగా ఉంది కదా అని అనుకుంటాను, మళ్ళీ అవి చూసేసరికి నెక్స్ట్ టైం ఉండవన్నమాట. అందుకని చెప్పేసి నేను కూడా కొమ్మలు కోసి నీళ్ళల్లో వేసాను. ఆ వీడియోస్ అప్కమింగ్ నేను షేర్ చేస్తానండి. సో ఇక్కడైతే నేను మొక్కలకి నీళ్ళు పోస్తున్నాను. మాకు కారిడార్లో అలాగే బాల్కనీలో కొంచెం మొక్కలు ఉంటాయన్నమాట. కారిడార్లో ఉన్న మొక్కలన్నీ కూడా క్రాటన్సే. బేసిక్గా మనీ ప్లాంట్ కానివ్వండి, స్పైడర్ ప్లాంట్, అరికా పామ్ ఇలాంటి మొక్కలు ఉంటాయి కదా, ఇవన్నీ మ్యాక్సిమం మనకి ఫ్రెష్ ఎయిర్ రిలీజ్ చేసే మొక్కలే అన్నమాట. అంటే మనకి ఆక్సిజన్ రిలీజ్ చేస్తాయి. ఇంట్లో కూడా పెట్టుకోవచ్చు మనం వీటిల్ని. కాకపోతే నేను ఇక్కడ పెట్టాను. బేసిక్గా ఏంటంటే మన కంటికి గ్రీన్గా కనిపించి కొంచెం చూడ్డానికి లుక్ బాగుంటే మనకి పాజిటివ్ వైబ్ వస్తుంది. ప్లస్ మనం కొంచెం యాక్టివ్గా కూడా ఉంటాము అనే ఫీలింగ్లో అయితే నేను ఎప్పుడూ ఉంటానండి. నాకు అదొక జెన్యూన్ ఫీలింగ్ అనమాట. నాకు ఏంటో ఎప్పుడూ డిప్రెషన్లో ఉండి ఖాళీగా ఎందుకున్నాను ఇలాంటి ఏమీ ఆలోచించను నేను యాక్చువల్గా. నాకు ఇవన్నీ పనులు సరిపోతూ ఉంటాయి అన్నమాట. అసలు ఆఫీస్ లేకపోతే ఇంట్లో ఉంటే ఇంట్లో పనులే నాకు సరిపోతూ ఉంటాయండి. ఆఫీస్కి వెళ్తే ఇంక ఇంటి గురించి పట్టించుకోను అనమాట. ఇంట్లో ఉంటే ఇంక నేను ఆఫీస్ పనులు అయితే ఈ మధ్యన ఏమీ చేయట్లేదు. సో మొక్కలు చూసుకోవడము, ఇల్లు క్లీన్ చేసుకోవడము ఇదే సరిపోతుంది అన్నమాట నాకు.
పూరి చేశానని అన్నాను కదా, అవి తినేసరికి 9 అలా అయింది. దాని తర్వాత ఇంకా ఇల్లు క్లీన్ చేసుకొని ఆ పనులన్నీ అయ్యేసరికి 11:15, 11:30 అయ్యింది. ఇంకా కొంచెం సేపు కూర్చొని టీవీ చూసి ముచ్చట్లు చెప్పుకొని మేమిద్దరము, ఇంకా ఆ తర్వాత స్నానాలు చేసి వంట చేసేసరికి చాలా లేటే అయ్యింది. ఆల్మోస్ట్ టైం 2 to 10 అలా అయిపోతుంది. ఇంకా ఇప్పుడైతే అన్నం తింటున్నాం అనమాట. ఇంకా ఫస్ట్ అయితే తనకి పెట్టేశాను. ఒకవైపున డిష్ వాషర్లో గిన్నెలేసాను, నాకు అవి తీయడానికి ఒళ్ళొంగలేదు, అందుకని చెప్పేసి ఉన్న ప్లేట్స్తో అడ్జస్ట్ అయిపోతున్నాం అనమాట. నాని వచ్చిన తర్వాత నుంచి ఏ రోజు ఆ రోజు డిష్ వాషర్ వేసేస్తున్నాను ఎప్పటికప్పుడు. బేసిక్గా మా ఇంట్లో ఎక్కువ గిన్నెలు కూడా అలా ఉండవండి, ఎందుకో నాకు తెలియదు. కానీ ఫస్ట్ నుంచి నేను ఎక్కువగా ఏది స్టోర్ చేసేసుకుని అలా పెట్టుకోను. స్టోరేజ్ బాక్సులతో సహా ఏది నేను అలా పెట్టను అనమాట. అందుకే మా ఇంట్లో మీరు ఎక్కడ చూసినా చిందరవందరగా ఏవి ఎక్కడా ఉండకుండా ఉంటాయి. ఒకవేళ ఈ మధ్యన ఏంటి అని అంటే బిర్యానీ అలాంటివి ఏమన్నా బయట నుంచి తెప్పించుకున్నప్పుడు, మేము తెచ్చుకున్నప్పుడు ప్లాస్టిక్ డబ్బాల్లో వస్తాయి కదా, ఆ ప్లాస్టిక్ డబ్బాలు అయితే అస్సలు ఉంచట్లేదు, ఎప్పుడు అప్పుడు పాడేస్తున్నా. ఇదివరకు అట్లీస్ట్ కొత్తిమీర, కరివేపాకు ఇలా వేసుకోవడానికి ఉంచుకునేదాన్ని, కానీ ఇప్పుడు మ్యాక్సిమం అన్నీ గ్లాస్, అలా గ్లాస్లోకి షిఫ్ట్ అయిపోదామని అనుకుంటున్నానని చెప్తానే ఉన్నాను కదండి. ఆల్రెడీ అల్యూమినియం తీసేసి స్టీల్ కుక్వేర్లోకి వచ్చేసాను కదా. ఇంకా అలాగే ఇవి కూడా స్టోరేజ్ కంటైనర్స్ are డబ్బాలు ఏమంటారో అవి కూడా ఇంకా సిరామిక్ are గ్లాస్లోకి వచ్చేద్దామని అయితే డిసైడ్ అయ్యాను అనమాట. నాకు ఇంకొక మెయిన్ బెనిఫిట్ ఏంటో తెలుసండి, అలూమినియం అసలు డిష్ వాషర్లో వేయకూడదండి. అసలు డిష్ వాషర్లో వేస్తే ఏదో దానికి ఒక రోగం వచ్చినట్టు ఆ గిన్నెలన్నీ అలా డ్యామేజ్ అయిపోతున్నాయి అనమాట. నాకు ఇది ఎక్స్పీరియన్స్ ఎప్పుడంటే, నేను రైస్ కుక్కర్ ఉంటుంది కదా, రైస్ కుక్కర్ మాది స్టీల్ గిన్నె కాదు, సీమండ్ గిన్నె. అది నేను డిష్ వాషర్లో వేసాను అనమాట ఒకసారి. అది అసలు తెల్ల తెల్ల మరకల్లాగా మచ్చల్లాగా అలా పడిపోయిందనమాట. ఇంక నేను దాన్ని మళ్ళీ స్క్రబ్తో నార్మల్గా వచ్చేంతవరకు తోముతూనే ఉన్నాను, అప్పుడు రియలైజ్ అయ్యాను. అలాగే కవ్వము, అది కూడా ఎక్స్పీరియన్స్ చూపిస్తాను మీకు. కవ్వం కూడా అలాగే అయిపోయిందండి, మచ్చలు మచ్చలు పడిపోయింది. కాకపోతే అది చూడ్డానికి ఏదో అంటుకుపోయినట్టు అలా ఉంది, కానీ దానికి ఏం అంటుకోలేదు, కానీ అలా మచ్చలు పడిపోయి కొంచెం డ్యామేజ్ లాగా అయిపోయిందనమాట. సో డిష్ వాషర్ ఎవరైనా యూస్ చేస్తూ ఉంటే మీరు అలూమినియంతో ఇలాంటి ఏమన్నా ఇష్యూస్ ఫేస్ చేశారా అనేది తప్పకుండా కమెంట్స్ చెప్పండి. డిష్ వాషర్లో ఏమంటారు, మిక్సీ జార్స్ అవి వేయకూడదు అనేసి అంటారు కదండి, నేనైతే అన్నీ వేసేస్తున్నాను. మనకి ప్రాబ్లం ఏమి ఉండదు, హాట్ వాటర్తో క్లీన్ చేస్తాయి కాబట్టి మనకి ఇంకా ఏ బెనిఫిట్ ఏంటంటే స్మెల్ రాకుండా ఉంటాయి.
ఆల్రెడీ ఇది నేను షార్ట్ వీడియోలో పోస్ట్ చేసేసాను. మీరు ఎవరైనా చూసారు అని అంటే తప్పకుండా కమెంట్స్లో చెప్పండి. ఈ మధ్యన కొన్ని నావి షార్ట్స్ కూడా మంచిగానే చూస్తున్నారు, చాలా thank you అండి. చాలామంది నా వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. సబ్స్క్రైబ్ చేసి కూడా సపోర్ట్ చేయండి నాకు ప్లీజ్. లైక్ చేయడం మటుకి మర్చిపోకండి, తప్పకుండా లైక్ చేయండి మీకు కనుక నచ్చింది అని అంటే. నిజం చెప్పనండి, ఈరోజు ఏం కూర వండానో నిజంగా నాకు గుర్తులేదు. ఆల్మోస్ట్ 1 వీక్ అయిపోతుంది కదా, అస్సలు గుర్తులేదు, ఏమనుకోవద్దు. కాకపోతే ఇంకా ఇద్దరం కలిసి కూర్చుని తిన్నామన్నమాట. ఇంకా తిన్న తర్వాత కొంచెం సేపు పడుకున్నాము. ఇది వచ్చేసి ఇంకా సాయంత్రం అన్నమాట. పొద్దున్న వండిన అంటే నేను 2 o'clock కదా వండాను. అయితే ఇంకా ఇప్పుడైతే ఏమి కూర వండుకోవద్దు అని డిసైడ్ అయ్యి పొద్దున్న కూరే ఉంది కదా అని చెప్పి ఇంకా మేము చపాతీలు చేసుకుందామని అనుకుని ఇంకా చపాతీ పిండి అయితే కలుపుతున్నాను అనమాట. చెప్పాను కదా డిష్ వాషర్లో గిన్నెలు ఉన్నాయి, నాకు సర్దడానికి ఒళ్ళొంగట్లేదు అని చెప్పి. ఇంకా ఇవి నేను లాస్ట్ టైం ఒకటి డిష్ వాషర్ గిన్నెలు కడగడం మానేసింది అని చెప్పేసి అన్నాను కదా, బాగా కడిగిందా కడగలేదా అని చూసుకుంటున్నాను అనమాట. అంటే అప్పుడు ట్యాబ్లెట్ వేస్తాం కదండి లిక్విడ్ బదులు, ఆ ట్యాబ్లెట్ బయటకు వచ్చేసింది అనమాట 2 టైమ్స్. అదొక టెన్షన్ అయిపోయింది నాకు అప్పుడు. అది ఎందుకు అలా వచ్చిందో కూడా తర్వాత నేను వీళ్ళకి సర్వీస్ వాళ్ళకి కాల్ చేస్తే చెప్పారులేండి, నేను కూడా వీడియోలో చెప్పాను. ఇంకా ఇక్కడైతే పిండి అయితే కలుపుతున్నాను. అదేంటో తెలియదు కానివ్వండి, నాకు పూరీ పిండి కానీ చపాతీ పిండి కానీ ఇలాంటి పిండిలు కలపాలంటే భలే ఇష్టము. ప్లస్ కొంచెం బాగా కలుపుతాను. నేను కలిపిన చపాతీలు కూడా చాలా బాగా వస్తాయి మెత్తగానే. ఆ ఒపీనియన్లో నేనైతే ఎప్పుడూ ఉంటాను. జనరల్గా ఎవరైనా కానివ్వండి, అది వంటలు చేస్తే వాళ్ళ మీద వాళ్ళకి కాన్ఫిడెన్స్ ఉండాలి కదా, చాలా బాగా చేస్తానని. నేనైతే కొన్ని కొన్ని చాలా బాగా చేస్తానని నాకు చాలా కాన్ఫిడెంట్ అండి. కాఫీ బాగా పెడతా, టీ బాగా పెడతాను. నేను పెరుగు తోడు పెడితే పుల్ల పుల్లగా అయిపోదు అది. అదొకటి నాకు మంచి ఒపీనియన్ ఇస్తుంది. పప్పుచారు ఒకటి బాగా చేస్తాను, రొయ్యల కూర చాలా బాగా వండుతాను నేను. ప్లస్ ఇలా చపాతీ పిండి కలపడము ఇలాంటివంటే నాకు భలే ఇష్టం అని చెప్పాను కదా. దీంతో పాటు గులాబ్ జామ్ పిండి కూడా బాగా కలుపుతాను నేను. ఏంటో అది అలాగా బాగా పిసుకుతూ ఉంటే మంచిగా వస్తుందనే ఒపీనియన్ అనమాట నాకు. అందుకని చెప్పేసి మంచిగా ఇలాగ కలిపి ఎక్కువ గట్టిగా ఉండేలాగా చూడను, కొంచెం మెత్తగానే ఉండేలాగా చూస్తాను. లాస్ట్కి ఏం చేస్తానంటే కొంచెం ఆయిల్ వేసేసి బాగా దాన్ని చేత్తో మెదుపుతూ ఉంటానన్నమాట. కొంచెం సేపు అలాగా మూత పెట్టేసి పక్కన పెట్టేస్తాను. కొంచెం ఒక హాఫ్ అన్ అవర్ అన్న అలా నానింది అని అంటే భలే ఉంటుంది. చపాతీలు కానీ పూరీలు కానీ, పూరీలు అయితే చాలా చిన్న సైజ్ వేసుకుంటాము మేము. చపాతీలు అయితే కొంచెం నార్మల్గా. బేసిక్గా నాకు చపాతీలు చేయడం అంత ఇంట్రెస్ట్ ఉండదండి. ఎందుకో నాకు చపాతీలు అంటే కూడా అంత ఇంట్రెస్ట్ ఉండదు. ఎండిపోయిన రొట్టి ముక్కల్లాగా ఉంటాయనే ఫీలింగ్ నాకు. నేను ఎప్పుడు చెప్తానే ఉంటాను ఈ మాట. కాకపోతే ఇంకా ఇవాళ చపాతీలు అయితే త్వరగా అయిపోతుందేమో అనుకుని ఇంకా చపాతీలు అయితే చేసుకుంటున్నాం అనమాట. నేను పాలకూర తీసుకొని వచ్చాను. పాలకూర చపాతీ చేద్దామని అనుకున్నాను, కానీ పాలకూర నాకు ఇంక మళ్ళీ అది మిక్సీ పట్టాలి, ఇంకెందుకులే అని చెప్పి ఇంక పాలకూరని నేను యాడ్ చేయలేదన్నమాట. నేను కవ్వం చూపిస్తాను అలూమినియంది అని అన్నాను కదా, పక్కన పెట్టాను చూడండి. అసలు నాకైతే ఆ కవ్వం చూసి మైండ్ చాలా ఇదైపోయింది. ఏంట్రా బాబు ఇంత భయంకరంగా అయిపోయింది, సీమండి ఇందులో వేస్తే ఇలా అయిపోతుందా అని అనిపించింది అనమాట. నేను పొద్దున్న పూరీ చేసాం కదా, ఇంకా అందుకని చెప్పేసి చపాతీ కర్ర అవన్నీ కూడా ఇందులో వేసేసి కడిగిచ్చేసాం, అంటే కడిగేసుకున్నాం అనమాట. ప్రజెంట్ అయితే ఇంకేం లేవు, జస్ట్ ఇంకా చపాతీలు తినేసి పడుకోవడమే. ఆల్రెడీ మధ్యాహ్నం పడుకున్నాం కదండి. ఈ మధ్యన కొంచెం మళ్ళీ చల్లగా ఉంటుంది. లక్కీగా నాకేంటంటే కొంచెం ఇప్పుడు కొంచెం యాక్టివ్గా ఉన్నాను కదా, అందరూ చలి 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 అంటూ ఉంటే నాకేంటో కొంచెం చెమటలు పడుతున్నట్టు అలా అనిపిస్తుంది అనమాట. కానీ ఇంక పండగ వెళ్ళిన తర్వాత వేడి స్టార్ట్ అయిపోతుంది కదండి. అసలు ఈ సంవత్సరం వేడైతే చాలా ఘోరంగా ఉంటుందంట, చలి కూడా అలాగే ఉంది కదా. ఇంకా వాటికి వీటికి అన్నిటిని భరించాలన్నమాట. సో ఇక్కడైతే ఇంకా చపాతీలు చేస్తున్నాను. చెప్పాను కదా నాకు అసలు చపాతీలు చేయడం రాదు. కాకపోతే ఏంటంటే నేను చపాతీలు ఎప్పుడూ కూడా ఇది ఉంటుంది, రాగి పిండి ఉంటుంది కదా, రాగి పిండితో చేస్తాను అన్నమాట. అంటే రాగి పిండిని అద్దుకోవడానికి యూస్ చేస్తాను అనమాట చపాతీలకైతే. అదే పూరీలకైతే నూనె ఉంటుంది కదండి, ఆ మూకుట్లోనే నూనె కొంచెం తడుపుకుని ఆ నూనెతో అద్దేసి పూరీలు చాలా చిన్న సైజులో చేస్తాను అనమాట. సో ఇవాళకైతే చపాతీలు ఇలా చేసేస్తున్నాను.
వంట చేయడంలో అంత ప్రో కాకపోయినా కానీ ఇంట్రెస్ట్గా చేశాను అని అంటే కొంచెం బాగానే చేస్తాను నేను. ఇంకా ఇవాళ చెప్పాను కదా చపాతీలు చేసుకుని తిందామని ఫిక్స్ అయ్యాము అని చెప్పి, ఇంకా చపాతీలు చేసుకుని తినేసి పడుకున్నాం అనమాట. నిజం చెప్పాలంటే మధ్యాహ్నం పడుకునేసరికి అస్సలు రాత్రికి నిద్ర పట్టలేదు. 11:30 వరకు అనుకుంటా అస్సలు నిద్ర పట్టలేదు. తర్వాత రోజేమో లెగాలనిపించదు, మళ్ళా పొద్దున్నే చలి ఒకటి, అస్సలు లేవాలనిపించట్లేదు. కానీ కొన్ని కొన్ని పనులు అస్సలు తప్పవన్నమాట. సో ఇవాళ వీడియో అయితే ఇదేనండి. మీకు కూడా నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా నా ఛానల్కి వెళ్ళి చూడండి. ఎక్కడో ఒక చోట ఏదో ఒక వీడియో మీకు నచ్చుతుంది అని అనుకుంటున్నాను. నచ్చింది అని అంటే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తూ ఉంటానండి. ఈ లోపల నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి వీడియోస్ చూసి లైక్ చేయడం మట్టుకి మర్చిపోకండి. ఇంకొక వీడియోలో కలుస్తానండి. అంతవరకు బాయ్ అండి.